నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకుందామని వీడియో తీయటానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా, ఇంటి దగ్గర బాగా డిస్టర్బెన్స్ ఉంది, అందుకే తోటలోకి అయితే వచ్చాను ప్రశాంతం కూర్చొని. ఆల్రెడీ అది చూసే ఉంటారు తమ్నీలు. నా ఛానల్ అయితే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అది ఎలా కంప్లీట్ చేసుకున్నానంటే ఒకే ఒక్క వీడియోతో నా మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అసలు నేను నిజంగా నమ్మలేదు, నమ్ ఇప్పుడు కూడా అసలు షాకింగ్లో ఉన్న ఫ్రెండ్స్. అది పాసిబుల్ అయింది. అదంతా మీరు చూడటం వల్ల, మీరు లైక్ చేయడం వల్ల, మీరు షేర్ చేయడం వల్ల, మీ వల్లే సాధ్యమైంది ఫ్రెండ్స్. నా ఛానల్ మానిటైజేషన్ ఫస్ట్ కారణం మీ అందరే. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. మీ రైతు బిడ్డ అంజలిని అయితే ఎప్పుడు మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చెప్తా మీతో ఎలా అయింది మానిటైజేషన్, అసలు ఎంత కష్టపడ్డాను ఏంటి అనేది. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఆరు నెలలు అయింది ఫ్రెండ్స్. ఈ ఆరు నెలలు నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏ ఒక్కరోజు కూడా ఒక్క వీడియో అప్లోడ్ చేయకుండా అయితే లేను ఫ్రెండ్స్. ప్రతి వీడియో, ప్రతి షార్ట్ ఏదో ఒకటి కష్టపడతానే ఉన్నా, పనికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంటి దగ్గర ఉన్నా. మనం ఏంటంటే ఫస్ట్ యూట్యూబ్ను కూడా అంత సింపుల్గా తీసేయకూడదు ఫ్రెండ్స్. యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇంకా ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు పెట్టుకుందామని అనుకోకూడదు. ఎప్పుడు మనం అది కూడా ఒక ధ్యేయంలాగా, ఒక గోల్ లాగే దృష్టిలో ఉంచుకోవాలి. మనకి ఎంతవరకు ఉన్నా యూట్యూబ్ని కూడా చేయాలి, ఎందుకంటే స్టార్ట్ చేసినాం కాబట్టి తప్పదు ఫ్రెండ్స్. ఈ ఆరు నెలలు నేను ప్రతిరోజు ఏదో ఒక వీడియో పోస్ట్ చేసుకుంటూనే వచ్చాను ఫ్రెండ్స్. ఆరు నెలల్లో నా వాచ్ టైం అయితే లైవ్ పెట్టి వీడియోలు చేసి మొత్తం కలిపి ఆరు నెలలకి మూడు వేలు పూర్తయింది ఫ్రెండ్స్. మూడు వేలు అంటే మనకి యూట్యూబ్ ఏంటి, వన్ ఇయర్లో one thousand subscribers, four thousand watch time complete చేయాలిగా friends. One thousand watch time అయితే, వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఎప్పుడో కంప్లీట్ అయిపోయారు. నా వీడియోస్కి సబ్స్క్రైబర్స్కి అయితే నాకు అసలు ఆలోచన లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మన వీడియోస్ బాగా నచ్చి సబ్స్క్రైబర్స్ అడగకుండానే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే వాచ్ టైం అయితే కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ ఈజీగానే వస్తారు కానీ వాచ్ టైం రావాలంటే చాలా కష్టం అనమాట. వాచ్ టైము ఆరు నెలలకి నాకు మూడు వేలు పూర్తయింది ఫ్రెండ్స్. మూడు వేలు పూర్తయితే మనం హాఫ్ మానిటైజేషన్ చేసుకోవచ్చు అనమాట. అయితే హాఫ్ మానిటైజేషన్ చేద్దాము, మూడు వేలు ఈ రోజు కంప్లీట్ అయినాయిగా, నెక్స్ట్ ఈ రోజు మా హోమ్ టూర్ చేసి నెక్స్ట్ డే మూడు వేలకి హాఫ్ మానిటైజేషన్ చేద్దామని చెప్పి ఈరోజు అయితే హోమ్ టూర్ వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. అందరూ అడుగుతున్నారు లైవ్లో, అక్క మీ హోమ్ టూర్ చూపించండి అక్క, మీ హోమ్ టూర్ చూపించండి, మీ ఎలా మీ ఇల్లు ఎలా ఉంది అక్క అని అడుగుతుంటే, అది చాలా చెల్లి చిన్న ఇల్లు తమ్ముడు చెల్లి అని చెప్పుకుంటూ వచ్చే లైవ్లో. అయినా పర్లేదు అక్క, మేమందరం కింద నుంచి వచ్చిన వాళ్ళమే, చిన్న స్థాయి నుంచి ఎదిగిన వాళ్ళమే, ఇప్పుడు ఇల్లు కట్టుకున్న వాళ్ళమే, చెయ్యక్క చెయ్యక్క అంటే ఆ రోజు మూడు వేలు అయిపోయిన తర్వాత నేనైతే హోమ్ టూర్ వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. అది అప్లోడ్ చేసిన తర్వాత ఆ నైట్ స్లోగా వెళ్ళింది. నెక్స్ట్ డే చూసుకున్నా ఫ్రెండ్స్, దానికి డెబ్బై వేలు వ్యూస్ వెళ్ళినాయి. ఫుల్ వీడియో తొమ్మిది నిమిషాలు వీడియో పెట్టాను ఫ్రెండ్స్. మా ఇల్లు హోమ్ టూరు తీసి మొత్తం డెబ్బై వేలు మంది చూశారు. అసలు నాకైతే ఇంకా ఆ సంతోషంలో అసలు ఈ మూడు వేలు మానిటైజేషన్ కూడా చేయలేదు ఫ్రెండ్స్. ఏమో డెబ్బై వేలకి వెళ్ళిందిగా ఫుల్ మానిటైజేషన్ అయిపోయిద్దేమో, నాలుగు వేలు అవర్స్ నాలుగు వేలు గంటలు అయిపోతాయేమో అని చెప్పి వెయిట్ చేసాను అనమాట. రెండే రెండు రోజులు ఫ్రెండ్స్, రెండు రోజులకి టూ ల్యాక్స్ వ్యూస్. మా హోమ్ టూర్ వీడియోకి రెండు లక్షల వ్యూస్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఆరు నెలలు కష్టపడి మూడు వేలు సబ్స్క్రైబర్స్ తెచ్చుకుంటే రెండే రెండు రోజుల్లో ఎనిమిది వేలు వాచ్ టైం వచ్చింది నాకు. అంటే ఈ ఎనిమిది అవి మూడు, ఈ ఏంటి ఈ మూడు వేలు కాకుండా ఆ ఒక్క వీడియోకి ఎనిమిది వేలు వాచ్ టైం వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అసలు మాట్లాడడానికి కూడా అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇదంతా మీరు సపోర్ట్ చేయడం వల్ల, మీ దయ వల్ల, మీ బ్లెస్సింగ్స్ వల్లే నేను ఇంత నా మానిటైజేషన్ అయ్యిందంటే కారణం ఎవరూ కాదు, మీరే. అందుకే మీకు మన మనస్ఫూర్తిగా మళ్ళీ ఒకసారి ధన్యవాదం చెప్తున్నాను ఫ్రెండ్స్. మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిందనమాట. చెప్పాను కదా, మనం ఎంత కష్టపడినా ఏదో ఒక వీడియో వైరల్ అవ్వాలంటారు ఫ్రెండ్స్. అది అసలు వైరల్ అయ్యిద్దని కూడా నేను అనుకోలేదు. కానీ ఒకే ఒక్క వీడియోతో రెండే రెండు రోజుల్లో మానిటైజేషన్ అప్లై చేశాను ఫ్రెండ్స్. అది ఇప్పుడు ఆరు రోజులకి three lakhs views, ten thousand watch time ఒక్క వీడియోకి. అది నేను ఏం చెప్తానంటే యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఎవరి టాలెంట్ వాళ్ళది ఫ్రెండ్స్. ఎవరి టాలెంట్ ఎలా ఉండిద్దో మనం అసలు చెప్పలేము, నిజం కదా ఫ్రెండ్స్. నేను అసలు పనికి వెళ్ళుకుంటూ మామూలుగా ఇంటి దగ్గర ఒక పల్లెటూరు సాదాగా ఉండే అమ్మాయిలు మేము రోజు పనికి వెళ్ళే వాళ్ళం. కానీ స్టార్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని ఆలోచనతో యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసి స్టార్ట్ చేసేటప్పుడు కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్ అసలు ఎలా చేయాలని కూడా. ఒక వదిన, గంగా త్రివేణి వదిన, ఆ వదిన దగ్గరికి వెళ్ళి ఎలా స్టార్ట్ చేయాలో ఓపెన్ చేసి స్టార్ట్ చేసా. చిన్న చిన్నగా మేము పనికి వెళ్ళిన రోజు మేము చేసే వీడియోల్ని అప్లోడ్ చేసుకుంటూ వచ్చా. ఇన్ని రోజులకైతే నా ఆశ ఫలించిందనమాట. మీరు కూడా స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతే మనలో ఉన్న టాలెంట్ ఏంటో బయటకు వచ్చింది. ఎందుకంటే స్టార్ట్ చేసే ముందు భయం భయంగానే స్టార్ట్ చేస్తాం, కానీ తర్వాత మనం డాన్సా, పాటలా, యాక్టింగా, కుకింగా ఏది చేయాలనేది మనలో ఉన్న టాలెంట్ అదే తన్నుకుంటూ బయటకు వచ్చింది. యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి నేను చెప్పే మాట అయితే నా పరంగా ఇదే. మీరైతే స్టార్ట్ చేయండి భయపడకుండా. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ధైర్యం అదే వచ్చింది మనకి, ఇంకా చేయాలి ఇంకా చేయాలి అంటే మీలాంటి వాళ్ళు చూస్తూ ఉంటారు, లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబర్స్ పెరగటం, ఇలాంటివన్నీ చూసి మనకు కూడా మంచి మోటివేషన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీరైతే ఏం భయపడకుండా స్టార్ట్ అయితే చేయండి. మొత్తానికైతే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా టెన్ డాలర్స్ అయితే గూగుల్ పిన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. గూగుల్ పిన్ వచ్చిన రోజు కూడా మీతో షేర్ చేసుకుంటాను నేను.
అది ఫ్రెండ్స్, ఒక వీడియో తొమ్మిది నిమిషాల వీడియో అయితే నా హోమ్ టూర్ వీడియోతో నేను మోనిటైజేషన్ కంప్లీట్ చేసుకున్నా. షార్ట్ వీడియోలు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, కానీ మనం మోనిటైజేషన్ అవ్వాలి, ముందుకెళ్ళాలి అంటే ఫుల్ వీడియోలు చేయాలి ఫ్రెండ్స్. ఫుల్ వీడియోలు చేస్తే మనకు వాచ్ టైం అయినా ఏదైనా రెవెన్యూ అయినా ఏదైనా పెరిగిద్ది అనమాట. అందుకే ఫుల్ వీడియోలు చేయండి. ఎవరైనా యూట్యూబర్స్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు వెళ్ళినా వెళ్ళకపోయినా, ఏదో వెళ్ళిద్ది లక్షల్లో వేలల్లో వ్యూస్ వెళ్తాయి అని కాదు, వెళ్ళినా వెళ్ళకపోయినా మీరు వీక్లీ టూ టైమ్స్ అయినా ఫుల్ వీడియోలు చేయాలి షార్ట్స్తో పాటు. నేను చెప్పే అడ్వైజ్ అయితే ఇది ఫ్రెండ్స్. నేను మీకు చెప్పే అంత టోళం కాదు, ఎందుకంటే పల్లెటూరులో ఉండేవాళ్ళం, పనికెళ్ళే వాళ్ళం. కానీ నేను అనుభవించిన అనుభవం అయితే మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చిన్న వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. దయచేసి మీరు అందరూ అయితే మీ రైతు బిడ్డ అంజలికి, అంజలి పల్లెటూరు బ్లాగ్స్ ఫ్రెండ్స్ నా ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ ప్రోత్సాహం ఇంకా ఎక్కువగా ఉండి నాకు ముందు ముందుకు వెళ్ళి మంచి మంచి వీడియోస్ తీయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చితే సప్ షేర్ చేయండి. ఎప్పుడూ పెద్ద పెద్ద వాళ్ళనే కాదు ఫ్రెండ్స్, మాలాంటి పల్లెటూరు వాళ్ళని, మాలాంటి రైతుల్ని, రైతు బిడ్డలను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్, జై రైతన్నలకు. మేమైతే ఎప్పుడూ ఇలానే అనుకుంటాం, రైతే రాజు అని. ఎప్పుడూ కూడా రైతుల్ని కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళం ఫ్రెండ్స్. కష్టే ఫలి. నా కష్టానికి అయితే ఫలితం దక్కింది అనుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఇంకా ముందుందనమాట. ముందు ముందు మీరు వీడియోలు చూసి లైక్ చేసి ముందు మీరు ఆదరించే ఆదరణ బట్టి నాకు యూట్యూబ్లో సక్సెస్ అనేది వచ్చింది. మళ్ళీ ఒకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. బాయ్ ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా వీడియో ఎలా ఉందో. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. గూగుల్ పిన్ వచ్చిన తర్వాత వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్.